క్రిస్మస్ అనగానే శాంతాక్లాజ్ గుర్తుకొచ్చి తీరుతారు. గుబురుగడ్డం, ఎర్రటి టోపీ, జింకల బండి మీద మేఘాలపై ప్రయాణించే ఈ శాంతాక్లాజ్ పిల్లలకి బహుమతులు ఇచ్చే పాత్రే కాదు, సాయానికి ప్రతిరూపం కూడా. ఇంతకీ ఈ శాంతాక్లాజ్ ఎక్కడివాడు అనే ప్రశ్నకి చాలా ఆసక్తికరమైన జవాబులు వినిపిస్తాయి. దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ శాంతాక్లాజ్ కథకి బీజం పడింది. టర్కీలో మూడో శతాబ్దంలో సెయింట్ నికోలస్ అనే సన్యాసి ఉండేవారు. తన దయ, జాలిగుణం గురించి జనం కథలు కథలుగా చెప్పుకునేవారు. సెయింట్ నికోలస్ తనకు దక్కిన ఆస్తినంతా పేదలకి, రోగులకి సాయం చేసేందుకు ఉపయోగించేవారు. ఎవరైనా కష్టంలో ఉన్నారని తెలిస్తే చాలు వారిని ఆదుకునేందుకు అడుగు ముందుకు వేసేవారు. ఓసారైతే ఓ ముగ్గురు ఆడపిల్లల తండ్రి వాళ్లను పోషించలేక సొంత కూతుళ్ళనే బానిసలుగా అమ్మేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ విషయం తెలిసిన సెయింట్ నికోలస్ ఆ ఆడపిల్లల బాధ్యతను తీసుకుని వారికి దగ్గరుండి తన డబ్బులతో పెళ్లిళ్ళు చేశారు. సెయింట్ నికోలస్ చనిపోయినా ఆయన మంచి మనసును జనం మర్చిపోలేదు. ఆయన పుట్టినరోజైన డిసెంబర్ ఆరుని చాలా ప్రత్యేకంగా భావించేవారు. ఆ రోజు ఏం కొన్నా, ఏ కొత్త పని తలపెట్టినా, పెళ్లిళ్ళు చేసినా మంచి జరుగుతుందని నమ్మేవారు. సెయింట్ నికోలస్ ఆత్మ పిల్లల్ని రక్షిస్తుందని, నడి సముద్రంలో ఉండే నావికులకు దారి చూపిస్తుందని, ఇంటికి చేరుస్తుందని విశ్వసించేవారు. పంతొమ్మిదవ శతాబ్దంలో టర్కీ నుంచి ఇతర దేశాలకు వలసలు మొదలవడంతో ఈ సెయింట్ నికోలస్ కథ ప్రపంచవ్యాప్తం కావడం మొదలైంది. సెయింట్ నికోలస్ పేరు కాస్త సింటర్ క్లాస్గా, ఆ తర్వాత శాంతా క్లాస్గా రూపాంతరం చెందింది. అలాంటి వ్యక్తి మన మధ్యే ఉంటే బావుండు అనిపించేది అందరికీ. అందుకే శాంతాక్లాజ్ని పోలిన రూపంలో తిరుగుతూ స్వచ్ఛంద సంస్థలు బహుమతులు అందించేవి. షాపింగ్ మాల్స్ కూడా పిల్లల్ని ఆకర్షించడానికి శాంతాక్లాజ్ వేషధారణ ఉపయోగించుకునేవి. కానీ శాంతాక్లాజ్ ఇలా ఉంటాడు అనే ఊహకు ప్రాణం పోసింది మాత్రం క్లెమెంట్ మూర్ అనే రచయిత. క్లెమెంట్ మూర్ తన ముగ్గురు పిల్లల కోసం విజిట్ ఫ్రమ్ సెయింట్ నికోలస్ అనే పాట రాశాడు. అందులో శాంతాక్లాజ్ని వర్ణించే ప్రయత్నం చేశాడు. ఎర్రటి దుస్తులు, తలపై టోపీ, చిమ్నీలోంచి ఇంట్లోకి వెళ్ళడం లాంటి విషయాలన్నీ తన పాట ద్వారానే ప్రచారంలోకి వచ్చాయి. శాంతాక్లాజ్ని ఓ బ్రాండ్గా, ఓ లెజెండ్గా మార్చేశాయి. శాంతాక్లాజ్ పుట్టినరోజు డిసెంబర్లోనే ఉండటంతో క్రిస్మస్ ముందు తను బహుమతులు ఇస్తాడనే ప్రచారం మొదలైంది.
శాంతాక్లాజ్ని నడిపించే జింకల వెనకాల కూడా ఓ ఆసక్తికరమైన కథ ఉంది. వాటిలో రుడాల్ఫ్ అనే చిన్న జింకపిల్ల ఉండేది. దాని ముక్కు బాగా పెద్దగా, ఎర్రగా మెరుస్తూ విచిత్రంగా ఉండేది. రుడాల్ఫ్ని చూసి మిగతా జింక పిల్లలు బాగా ఏడిపించేవి. ఇలా ఉండగా ఓ రోజు శాంతాక్లాజ్ బహుమతులు ఇవ్వడానికి బయలుదేరాడు. అసలే డిసెంబర్ నెల, ఆపై ధ్రువ ప్రాంతం. ఎటు చూసినా దట్టమైన మంచే కనిపిస్తోంది. ఎటు వెళ్లాలో, కళ్ళ ముందర ఏముందో తెలియని అయోమయం. అలాంటి సమయంలోనే రుడాల్ఫ్ ఉపయోగపడింది. ఎర్రగా మెరుస్తూ ఉండే తన ముక్కు అంతటి శాంతాక్లాస్కి కూడా దారి చూపించింది. ఏదైతే మన లోపం అనుకుని కుంగిపోతామో అదే మనల్ని భిన్నంగా నిలబెట్టే అవకాశం ఉంటుందని, మన బలహీనతల్ని సైతం బలంగా మార్చుకోవచ్చని రుడాల్ఫ్ కథ చెప్తుంది. ఇక శాంతాక్లాస్ కథ సంగతి చెప్పేదేముంది? ఎప్పుడూ మంచే జరగాలి అనే మనిషి ఆశకి రూపం తను. మనిషి మనిషిలో ఉండే మానవత్వానికి ప్రతిరూపం తను. అలాంటి శాంతాక్లాస్ కేవలం క్రిస్మస్కి మాత్రమే పరిమితం కాదు. సంతోషం, సాయం ఉన్న ప్రతి చోట తను ఉంటాడు.